మా ఇంటి మొదటి శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం పూజ కోసం వచ్చేసి నేను పూజ గదిలో అయితే చక్కగా దేవుడి ఫోటోలన్నీ తీసుకొని క్లీన్ చేసుకొని అన్ని ఫొటోస్ అయితే పెట్టేశాను. అది వీడియో తీయలేదు. ఈ ఫొటోస్ కింద ఉన్నది క్లాత్ చూసారా? ఈ విధంగా క్లాత్ వేసుకోండి. న్యూస్ పేపర్ వేస్తున్నారా? న్యూస్ పేపర్ బదులు క్లాత్ వేసుకోండి. ఒకప్పుడు నేను కూడా న్యూస్ పేపరే వేసేదాన్ని. ఇప్పుడైతే కన్నా న్యూస్ పేపర్లు కొనడం కూడా తక్కువ అయిపోయింది. న్యూస్ కావాలన్నా కానీ ఆన్లైన్లో చూసుకోవడమే అయిపోయింది కాబట్టి న్యూస్ పేపర్స్ లేవు కదా అని చెప్పి ఈ విధంగా అయితే నేనైతే ఒక క్లాత్ వేసుకున్నాను. క్లాత్ వేసుకోవడం కూడా మంచిదే కదా. ఇలా ఒక మంచి colour pink, red, yellow, green మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. నేనైతే కన్నా పింక్ వేసాను. పింక్ క్లాత్ వేసి చక్కగా ఆ క్లాత్ మీద వచ్చేసి దేవుడి ఫొటోస్ అన్నీ పెట్టేసాను. ఇంకా అలాగే దీపాలు కూడా చూసారా, ఈ విధంగా క్లాత్ అనేది అస్సలు పాడవదనమాట. దీపాలు ఈ విధంగా పెట్టుకుంటే ఏంటంటే ఫస్ట్ అయితే ఒక పెద్ద ప్లేట్ పెట్టాను. ఆ ప్లేట్లో మళ్ళీ దీపాలు, దీపాల కింద మళ్ళీ కొంచెం చిన్న ప్లేట్స్ కూడా పెట్టాను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది అసలు క్లాత్కి అనేది అవ్వదు. చక్కగా మనము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పూజ గది క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడు చక్కగా ఆ బ్లౌజ్ పీస్ని తీసుకొని వేడి నీళ్ళలో వేసి చక్కగా చేత్తోనే అలా ఉతికేసుకోవచ్చు అనమాట. క్లాత్ నీట్గా ఉంటుంది, కొత్త వాటిలానే ఉంటుంది అనమాట. ఉతికిన తర్వాత కూడా బ్లౌజ్ పీస్ అయితే కన్నా మనకి ఎలాగో బ్లౌజ్ పీసులు అనేటివి వస్తూనే ఉంటాయి కదా. చక్కగా ఆ విధంగా క్లాత్ వేసుకోండి. చూస్తున్నారు కదా, పూజ గది కూడా చక్కగా కలకలాడిపోతుంది కదా. పింక్ కలర్ వేసాను కాబట్టి పెద్ద ప్లేటు, ఆ ప్లేట్లో మళ్ళీ చిన్న ప్లేట్స్, ఆ ప్లేట్స్ మీద దీపాలు పెట్టాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే పూజ గది చాలా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా న్యూస్ పేపర్స్ వేస్తే అవి తీసేస్తూ ఉండాలి, వేస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది కదా పేపర్స్. ఈ విధంగా క్లాత్ పెట్టుకుంటే మనకు చక్కగా బాగా చేసుకోవచ్చు. పూజ అనేది కలర్ఫుల్గా ఉంటుంది పూజ గది అనేది కూడా. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఒక వీడియో అయితే పెడుతున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల నాకైతే హ్యాపీ అనిపించింది. పూజ గది కూడా చాలా చూస్తూనే మనకు ఒక అట్రాక్షన్గా పూజ గది కలకల్లాడుతుంది అనేలా ఉంటుందన్నమాట. ఆ పింక్ కలర్ క్లాత్ వేయడం వల్ల పింక్, రెడ్ ఇవన్నీ చాలా ఏవైనా ఎల్లో అన్నీ బాగుంటాయి కదా. నేనైతే చూస్తున్నారు కదా పింక్ ఎంత బాగుందో, ఎంత బాగా కనపడుతుందో. ఇంకా పూలు వచ్చేసి శ్రావణ మాసమైనా ఎప్పుడైనా సరే నేను పూలు అనేది మరీ ఎక్కువగా అయితే ఏం పెట్టను, జస్ట్ కొన్ని అక్కడ ఒకటి అక్కడ ఒకటి పూలు అయితే పెట్టాను అనమాట. ఇంకా అలాగే పండ్లు పెడుతున్నాను. ఫస్ట్ అయితే వాటర్ కూడా పెట్టాను. దీపం దగ్గర కూడా ఒక ఫ్లవర్ అయితే పెట్టాను అనమాట. ఇంకా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అయితే కనుక కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాం పూలు. నార్మల్ పూజకైతే మాత్రం కొంచెం తక్కువగానే పెడతాను. ఇక్కడైతే నేను ఆ రోజు చేసిన ప్రసాదం వచ్చేసి శనగలు అనమాట. శనగలు అలాగే స్వీట్ పొటాటో గెంజిగడ్డలు అంటారు కదా, అవి కూడా ఉడికించాను. కాకపోతే ఇక్కడ పెట్టడం మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. చూస్తున్నారు స్వీట్ పొటాటో శనగలు అనమాట. ఇవి కూడా ఒక ప్లేట్లో పెట్టేశాను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు క్లాత్కి అనేది ఏదన్నా మరకలైనా చక్కగా ఉతికేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. న్యూస్ పేపర్ కన్నా క్లాత్ వేయడం వల్ల పూజ గది అనేది కలకల్లాడుతూ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. న్యూస్ పేపర్స్ వేయడం కన్నా ఒక క్లాత్ ఈ విధంగా చక్కగా బ్లౌజ్ పీస్ వేయండి, ఎంత బాగుంటుందో చూడండి. అలాగే దీపాలు వెలిగించిన తర్వాత నేనైతే కనుక అగరొత్తి కానీ లేదంటే ధూపం కానీ ఏదో ఒకటే పెడతాను, రెండు పెట్టను అనమాట. ధూపం వేసేది కూడా చూసారు కదా ఎంత బాగుందో. అందులో పెట్టేస్తే చక్కగా పొగ అనేది చక్కగా ఇంటిల్లిపాదికి మెల్లగా వస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. కాకపోతే రెండు ఒకటే రోజు అయితే పెట్టను, ఒకసారి అగరొత్తులు పెడతాను, ఒకసారి అయితే ధూపం పెడతాను. ఏదైనా సరే పూజ అనేది మనం ఇష్టపూర్వకంగా మనం ఓపికగా చేసుకోవాలి, సింపుల్గా చేసుకోవాలి. అందరూ ఎక్కువగా చేస్తున్నారు కదా మనం చేసేద్దాం అనడం కన్నా నేనైతే మా ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గానే ఉంటుంది. ఇది మాకు మొదటి శ్రావణ శుక్రవారం అనమాట. అలాగే మొదటి శ్రావణ శనివారం అన్నాను కదా, మా రాయలసీమలో అయితే కనుక శ్రావణ మాసాలలో మాకు కడప డిస్టిక్ వేంపల్ల దగ్గర గండి ఆంజనేయ స్వామి అనమాట, వీరాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, వెలిసిన టెంపుల్. అక్కడైతే ఫుల్ అస్సలు బాగా జరుగుతాయన్నమాట పూజలు. ఇప్పుడైతే కన్నా చాలా పెద్ద పెద్ద లైన్ ఉంటుంది, చాలా దర్శనం చేసుకోవాలంటే అంత బాగా జరుగుతుందన్నమాట శ్రావణ శనివారం వచ్చేసి. ఇంకా పూజ గదుల్లో పండ్లు, ప్రసాదము, పూలు అన్నీ పెట్టిన తర్వాత దీపాలు వెలిగించేసాను. ఇంకొచ్చేసి ఇక్కడ హాల్లో వచ్చేసి మాకు కృష్ణుడు గణపతి ఉంటాడన్నమాట. కృష్ణుడు గణపతికి కూడా డైలీ పూలు అనేది కంపల్సరీ పెడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. హాల్లో అలా పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మనం హాల్లోనే కదా లే ఎక్కువగా కూర్చున్నా కానీ ఎక్కువగా తిరుగుతున్నా కానీ చూస్తూ ఉంటాం కాబట్టి అలా చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడైతే పెట్టుకున్నాను. పిల్లలు కూడా చక్కగా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటారనమాట. అలా చూస్తూ ఉంటే మనసు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది మైండ్ కూడా. అందుకని చెప్పేసి హాల్లో అయితే కృష్ణుడు, గోమాత, అలాగే గణపతి, అలాగే కృష్ణుడి దగ్గర వచ్చేసి తాబేలు కూడా పెట్టాను. తాబేలు చూస్తున్నారు కదా, కృష్ణుడికి పూజ చేస్తున్నట్టుగా పెట్టాను అనమాట. ఇదొక ఆనందం డైలీ ఇక్కడ పూలు పెట్టుకుంటే కన్నా. ఇంకా తాబేలుకి వచ్చేసి వాటర్ డైలీ చేంజ్ చేయకపోయినా ఎక్కడికైనా ఊరు వెళ్ళినా అది అంతా వచ్చేసి గార పడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కాయిన్స్ వేసాను, ఓన్లీ కాయిన్స్లో తాబేలు అనమాట. అక్కడ పూలు పెట్టేసిన తర్వాత మా బాల్కనీలో అయితే తులసమ్మ ఉన్నది. తులసమ్మకు కూడా పూజ చేస్తాను. తులసమ్మకి అయితే మేము పైన బాల్కనీలో గ్రిల్స్ మీద పెట్టేశాను, ఎండ తగులుతుంది అక్కడైతే అని చెప్పేసి. తులసి మొక్క బాగా రావాలి అంటే ఎండ కూడా తగలాలి కాబట్టి, అపార్ట్మెంట్లలో ఎండ తగలదు కాబట్టి తప్పదు కదా. పైన గ్రిల్స్ మీద అయితే ఫస్ట్ ఒక పెద్దది ప్లాస్టిక్ ప్లేట్ పెట్టేసి ఆ ప్లాస్టిక్ ప్లేట్లో తులసమ్మను పెట్టయితే పెట్టానమాట. అక్కడ కూడా తులసమ్మ కుండీ కింద కూడా చిన్న ప్లేట్ ఉంటుంది. ఇంకా దీపం పెట్టుకోనీకి, అలాగే అగరొత్తులు పెట్టుకోనీకి, అలాగే తులసమ్మ దగ్గర ఏదైనా పండు కానీ ఏదైనా పెట్టడానికి అని చెప్పేసి పెద్ద ప్లేట్ అయితే కింద పెట్టినట్టు కాకుండా ఉంటుందని చెప్పేసి ఆ పెద్ద ప్లేట్ పెట్టాను అనమాట. తులసమ్మ కూడా చక్కగా పసుపు కుంకుమ పూలు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, జస్ట్ పూలు పసుపు కుంకుమ పెట్టేటప్పుడు మాత్రమే వీడియో తీశాను. ఈ తులసమ్మ వీడియో కూడా వచ్చేసి ఎవరికైనా తులసమ్మని బాల్కనీలో పెట్టుకోవాలనుకుంటే కన్నా ఇలా ఎండ తగిలేలా పెట్టుకోండి, చక్కగా వస్తుంది అనమాట తులసమ్మ అయితే కన్నా. అలాగే తులసమ్మకు కూడా ప్లేట్ కొంచెం పెద్దదిగా పెట్టుకుంటే అక్కడ ఎలా పెట్టాలి మనం దీపాలు ప్రసాదం అనుకుంటే ఇట్లా పెద్ద ప్లేట్ పెట్టుకున్నాం అనుకోండి. చూడండి, అక్కడ ఒక పండు పెట్టాను, దీపం పెట్టాను, అగరొత్తులు పెట్టాను. చూడండి ఎంత బాగుందో. అగరొత్తులు కూడా మనం దూరంగా అనేది నేను ఒక సైడ్కే పెడతాను. తులసమ్మకు మనము పెట్ పెట్టే అగరొత్తులు అయితే వేడి తగలకూడదు అనమాట. అందుకని అగరొత్తి అయితే కొంచెం దూరంగానే ఉంటుంది. ఇదండి మా శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజ. ఇది నెక్స్ట్ డే శ్రావణ శనివారం ఫస్ట్ డే అనమాట. ఆ శ్రావణ శనివారం కోసం వచ్చేసి ఇంకా ప్రొద్దున్నే పూజ దగ్గర ఉన్న పూలు శుక్రవారం రోజు పెట్టాను కాబట్టి ఆ పూలన్నీ తీయేస్తున్నాను. అక్కడ ఉన్న అరటి పండ్లు అయితే రెండు అయితే మా అబ్బాయికి దేవుడి దగ్గర పెట్టానంటే అరటిపండు ఇష్టంగా తింటాడు, లేదంటే కొంచెం అరటిపండు ఎక్కువగా తినడు అనమాట. దేవుడి దగ్గర పెట్టానంటేనే తింటాడు, ప్రసాదం అంటే కొంచెం తింటాడనమాట. అందుకని రెండు పండ్లు అయితే ఇచ్చేసి మా అబ్బాయికి తినిపించేసాను. ఇంకా మామిడి పండు ఉంటే తీసాను. అలాగే ఇక్కడ దేవుడి దగ్గర పెట్టిన నీళ్ళైతే మాత్రం తులసమ్మకి వేస్తాను. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పూలైతే పెడుతున్నాను. చక్కగా మళ్ళీ రోజు మనం పూలు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ పూలు పెట్టిన అవసరం లేదు, తక్కువగానే పూలు పెడుతూ ఉంటాను, ఎక్కువ పెట్టను. శ్రావణ శనివారం హనుమంతుడికి పూజ అన్నాను కదా, మా ఇంట్లో హనుమంతుడికి అని ప్రత్యేకించి ఫోటో ఏం లేదు, సీతారాములు హనుమంతుడు ఉన్న ఫోటో ఉంది. అక్కడైతే కన్నా రెండు పూలు ఎక్కువగా పెట్టాను అనమాట. మనము ఎప్పుడైనా సరే పూజ గదిలో ఒక్కొక్క దేవుడు సింపుల్గా ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు చక్కగా పెట్టుకుంటే ఏ ఫెస్టివల్కి తగ్గట్టు ఆ ఫెస్టివల్కి ఆ దేవుడి ఫోటో ముందు వైపు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఓన్ హౌస్ అయితే ఆ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది. శ్రావణ శనివారం మొదటి శనివారం కదా, ఎక్కువగా ఏదైనా ప్రసాదాలు చేద్దాం అనుకున్నాను, కానీ ఫుల్ వర్షాలు పడుతున్నాయి ఆ రోజు అయితే కన్నా. మా అబ్బాయికి కూడా స్కూల్ పీటీఎం ఉందని చెప్పేసి వెళ్ళాలి అని చెప్పేసి ఓన్లీ గారెలు మాత్రమే చేశాను. ఎలాగో హనుమంతుడికి హనుమంతుడికి గారెలు అంటే ఇష్టం కదని చెప్పి ఓన్లీ గారెలు ఒకటి చేసి నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ ఒకటి పెట్టాను అంతే అనమాట. ఈ గారెలు ఒకటి చిన్న చిన్న గారెలు చేశాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆ రోజు. కానీ స్కూల్ పీటీఎంకి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే సాటర్డే రోజు ఫుల్ వర్షం పడింది. ఇంకా ఆ వర్షానికి ఏం పోతామని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. దేవుడి గది పూజ గదిలోనే కాదు ఫ్లవర్స్, హాల్లో కూడా కృష్ణుడి దగ్గర గణపతి దగ్గర పెట్టిన పూలు, తులసమ్మకి పెట్టిన పూలు ముందు రోజు పెట్టినవి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెడతానమాట. ఇప్పుడు కూడా చూస్తున్నారుగా చక్కగా ఫ్రెష్గా మళ్ళీ పూలు పెడుతున్నాను. డైలీ హాల్లో ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏవో అన్నీ తీసుకొచ్చి పెట్టుకోవడం కన్నా నేనైతే మొక్కలకే ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తాను. మా బాల్కనీలో కూడా చాలా మొక్కలు ఉన్నాయి, మొక్కలు అలాగే ఇక్కడ హాల్లో చిన్న చిన్న దేవుళ్ళు, మనకు పూజ కాదు జస్ట్ పెట్టుకుంటాను అనమాట. రోజు ఫ్రెష్గా పూలు అయితే పెడుతూ ఉంటాను అంతే అనమాట. దేవుడిని చూస్తుంటే అదొక ప్రశాంతత. ఇంకా తులసమ్మ దగ్గర చూస్తున్నారు కదా, అసలు ఫుల్ వర్షం పడుతుందండి అసలు.
ఇలా వర్షం పడుతుందని తులసమ్మ దగ్గర అయితే ఇంకా ఫ్రూట్స్ అంత ఏం పెట్టలేదు, జస్ట్ దీపం పెట్టేశానమాట అంతే. ఇంకా ఇవి వచ్చేసి పూజ గది దగ్గర శ్రావణ శనివారం హనుమంతుడి కోసం అని చేసి చిన్న చిన్న గారెలు చేస్తున్నాను. ఎక్కువ మా ప్యాన్ అయితే ఇలాగ చిన్నగానే ఉంటుందండి. చిన్న చిన్న గారెలు చేస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద గారెలు కూడా కాదు, చిన్న చిన్న గారెలు చేసి హనుమంతుడికి అయితే ప్రసాదం కోసం. చూడండి ఎంత చిన్న గారెలు ఉన్నాయో. హనుమంతుడికి వడమాల అని కూడా చేస్తుంటారు కదా చిన్న చిన్న గారెలతోటి, అందుకని ట్రై చేశాను చిన్న చిన్న గారెలు చేద్దామని చెప్పేసి ఈ విధంగా గారెలు చేసి దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. నేను పూజ చేసేటప్పుడు అయితే వీడియో కాదు, జస్ట్ ఇవి దేవుడికి పెట్టేటప్పుడు మాత్రమే తీసిన వీడియో అన్నమాట. చక్కగా ఈ విధంగా అయితే పెట్టాను. ఈ విధంగా అయితే మా శ్రావణ శుక్రవారం శ్రావణ శనివారం పూజ జరిగిందనమాట. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. మీరందరూ మొదటి శ్రావణ శుక్రవారం శనివారం చేసుకునే వాళ్ళు ఇంతకు చేసుకునే అలవాటు ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. అలాగే పూజ దగ్గర మాత్రం ఈ విధంగా క్లాత్ వేయండి, చాలా చాలా బాగుంటుంది. పూజ గది కూడా చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత చీకటి ఉన్నా కానీ ఎలా ఉన్నా కానీ దీపాలు పెట్టేస్తే ఆ దీపాల వెలుగులో మనం వేసిన క్లాత్ కూడా చాలా చాలా బాగా కనపడుతుంది అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ విధంగా ఉంటే. న్యూస్ పేపర్ వేస్తే పూజ గది అంత లుక్ అనిపించదు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళు. ఇది అండి మా మొదటి శ్రావణ శుక్రవారం శ్రావణ శనివారం పూజ, చాలా సింపుల్గా అన్నమాట. అలాగే దేవుడి గదిలో మనం ఒక క్లాత్ వేసుకుంటే ఎలా ఉంటుంది న్యూస్ పేపర్ వేయకుండా అనేది ఒకటి. తులసమ్మకి ఎండ తగిలేలా చక్కగా మనం బాల్కనీలో పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలన్నది ఈ వీడియో అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.